నమస్తే అండి, నా పేరు పద్మావతి కొప్పుల. నేను అరణ్య శాశ్వత వ్యవసాయ సంస్థ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. బయోచార్ ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడ ఉన్నాము. సో అసలు ఈ బయోచార్ అంటే ఏంది అనేది ఒకసారి చూద్దాం. అసలు ఈ బయో అంటేనే ఏదన్నా ఒక జీవ జీవ పదార్థం అంటే బతికున్నది చచ్చిపోయిన తర్వాత దాని ద్వారా చార్ కాల్చినప్పుడు వచ్చేది బయోచార్ అవుతుంది. దాదాపు మూడు వేల ఎకరాల నుంచి నాలుగు వేల ఎకరాల్లో ఉన్న పత్తి కట్టెని మొత్తం జమ చేసి వియాక్ట్ సాయంతో బయోచార్ తయారు చేయడం జరిగింది. తయారు చేసింది ప్రతి ఒక్కళ్ళకి భూమికి తిరిగి ఇవ్వటం జరుగుతుంది. రైతులకు ఉన్న పరిస్థితి ఏంటంటే కొంతమంది రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకుంటున్నారు, కొంతమంది రైతులు అంటే మాకు చల్లటానికి కూడా లేబర్ దొరకట్లేదు అనే పరిస్థితిలో ఉన్నారు. సో ఎవరైతే బయోచారు వేసుకున్నారో వాళ్ళు ఆ ఫలితాలను చూసిండ్రో ఇప్పుడు వద్దంటల్లా, మా బయోచార్ మాకు ఇవ్వండి అంటున్నారు. అంటే ఇది ఆర్గానిక్ కార్బన్ కాదు, కార్బన్ ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది. ఇది fixed carbon in the soil. అంటే ఈ కార్బన్ ఒక్కసారి బయోచార్ అనేది భూమిలో వేస్తే వంద సంవత్సరాల నుంచి వెయ్యి సంవత్సరాల వరకు అలానే ఉండిపోతుంది. బయోచారు వేసిన దగ్గర ఒక పసుపు కొమ్ము పదిహేను వందల గ్రాములు వచ్చిందండి, కిలోన్నర. అది నమ్మరు, అంటే ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, మీతో చూపిస్తాను. సో అంత బాగా వచ్చింది. బయోచార్ ఏం దగ్గర ఐదు వందల గ్రాముల నుంచి ఆరు వందల గ్రాములు వచ్చింది. అట్లానే పసుపు కొమ్ములు ఇంత పెద్ద పెద్దగా అర్ధ కిలో నుంచి కిలో వరకు వచ్చినాయి. సో రకరకాలుగా ఇది దాని వేరు వ్యవస్థకి అందించే పోషకాలు కావచ్చు, ఆ రకంగా చాలా బాగా పనిచేసింది అనేది మాత్రం ప్రూవెన్ అనేది చెప్పగలుగుతాను, రుజువైంది ఇది. ఎందుకంటే నాలుగు సంవత్సరాలుగా ఇన్ని రకాల పంటల్లో వేసినప్పుడు, నా సొంతంగా వేసినప్పుడు కూడా నేను చూశాను కాబట్టి ఇవన్నీ కూడా మీ రైతుల అనుభవాలు, రైతుల కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా మీరు చూడొచ్చు. బయోచార్ ఏదైతే ఉందండి, సో బయోచారు అంటే మేము చేసిన ఎక్స్పెరిమెంట్ ప్రకారము ఒక స్క్వేర్ మీటర్కి రెండు కిలోల బయోచారు, రెండు కిలోల ఎరువు కలిపి వేస్తే ఆప్టిమం అండి. అంటే ఒక్కసారి మనం బయోచార్ వేస్తే మళ్ళీ తిరిగి కొన్ని వందల సంవత్సరాల వరకు వేసే అవసరం లేదు. వేసే అవసరం లేదంటే ఎప్పుడు మ్యాక్సిమం డోస్ ఎంత అంటే ఒక స్క్వేర్ మీటర్కి రెండు కిలోలు. అట్లా అన్నప్పుడు మనకి నాలుగు టన్నులు పడుతుంది మొత్తం సాచురేట్ కావడానికి. నాలుగు టన్నుల బయోచార్ కొని మనం భూమిలో వేసేంత స్థాయి ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కాబట్టి అంత చేయలేము. కాబట్టి మనం చేయాల్సిందంతా ఏంటంటే, ఒకవేళ నువ్వు ఏదన్నా స్పాట్ అప్లికేషన్ అంటారు, అంటే ఇంత తీసుకోవటము, ఎక్కడ నువ్వు మొక్క నాటుతున్నావో అక్కడ వేయటం అనేదాన్ని స్పాట్ అప్లికేషన్ అంటారు. సో పత్తి నాటుతున్నాము, ఒక మొక్క, రెండు మొక్కలు, మూడు మొక్కలు, నాలుగు మొక్కలు, ఎక్కడ మొక్క ఉందో అక్కడ వేసుకుంటూ పోతే దాన్ని స్పాట్ అప్లికేషన్ అంటారు.
రెండో అప్లికేషన్ ఏంటంటే రో పద్ధతి అంటాం, వరుస పద్ధతి. అంటే బెడ్ తయారు చేసుకున్న తర్వాత పసుపు, అల్లం ఇట్లాంటివి తయారు చేసినప్పుడు సో బయోచార్ని ఇట్లా ఆ సాల్లో మాత్రమే వేసుకుంటూ పోతాము. దాన్ని రో పద్ధతి అంటారు. రో పద్ధతులన్నీ వేయాలి, స్పాట్ అప్లికేషన్ అన్నా చేయాలి. ఈవెన్ మామిడి చెట్లకి, పండ్ల తోటలకి, వాటికి అన్నిటికీ స్పాట్ అప్లికేషన్. సో వేరు పంటలకి రో అప్లికేషన్, ఆ రకంగా చేసుకోవాలి. ఇంకా జనరల్ అప్లికేషన్ అంటే నీకు ఎక్కువ ఉన్నప్పుడు, ఎకరానికి రెండు టన్నులు ఉన్నప్పుడు మొత్తం భూమిలో అంతా వెదజల్లండి. పెంట ఎట్లా, పెంట ఎరువు ఎట్లా వెదజల్లుతామో అట్లా వెదజల్లండి. ఒక్కసారి వేస్తే ఇంకా మళ్ళా అప్పటిదాకా అవసరం లేదు. ఎప్పుడు ఎంత నా అనుభవంలో అంటే అట్లానే ఎక్కువ వేస్తే పంట పడుతుంది కాదు. ఒక్క అంటే ఒక స్క్వేర్ మీటర్లో ఒక కిలో వేసినా ఎక్కువ ఫలితం కనపడలా, అట్లానే మూడు కిలోలు వేసినా ఎక్కువ ఫలితం కనపడలా, నాలుగు కిలోలు వేసినా ఎక్కువ ఫలితం కనపడలా. ఎక్కడ ఎక్కువ ఫలితం కనపడిందంటే ఒక స్క్వేర్ మీటర్కి రెండు కిలోలు వేసినప్పుడు మాత్రమే అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. అంటే ఒక్కొక్కటి ఇట్స్ సాయిల్ని బట్టి ఉంటుంది, ఆ ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. మీది మీ ప్రాంతంలో కొంచెం మొదలు పెట్టండి, చూడండి, దాన్ని బట్టి ఫలితాలు ఎట్లా ఉంటున్నాయో చూసి దాని ప్రకారం మీరు ఎంత అప్లై చేయాలనుకునేది నిర్ణయం చేసుకోండి.